హాయ్ ఫ్రెండ్స్, మన ఇంటి నుండి బయటికి ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేప్పుడు ఎదురు చూసుకుని వెళ్ళాలంటారు మన పెద్దలు. అంటే శకునాలు, శుభ శకునాలు, అపశకునాలు అంటారు కదా, అవన్నమాట. అవి ఏంటో తెలుసుకుని చూసుకుంటే మనం వెళ్ళే పని ఏ ఆటంకం లేకుండా పూర్తవుతుంది అని మన పెద్దలు నమ్ముతారు. పెద్ద నమ్మకమే కాదు, అది నిజమే. వాళ్ళ చెప్పిన మాటలు వినాలి. పెద్దలు ఎందుకు చెప్తారో అర్థం చేసుకోవాలి. ఈరోజు మీకు నేను దాని గురించి చెప్తున్నాను, వీడియో చూడండి. ఫస్ట్ అశుభ శకునాలంటే నిచ్చెన, నూనె, బ్రాహ్మణుడు, కట్టెల మోపు, ఎండుగడ్డి, విరోధి అంటే శత్రువు, భార్య లేదా భర్త చనిపోయిన వారు, ఒక తుమ్ము, పిల్లి, రాజస్వలు అయిన వారు, నెలసరి వచ్చిన వారు. విరోధి అంటే మన శత్రువు, మన చెడ్డ కోరుకుంటారు కదా వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా రాకూడదు. అలాగే చనిపోయిన వారికి కార్యక్రమాలు చేయడానికి వెళ్ళేవారు, నువ్వులు, మినుములు, మేకలు, ఇనుము వస్తువులు, గొడ్డలి, కత్తులు అలాంటివి. బయట అడుగు పెట్టిన వేళ ఏడుపులు వినిపించినా ఆ రోజు మనం వెళ్ళకపోవడం మంచిది, వెనక్కి వచ్చేయాలి. ఆ రోజు పని వాయిదా వేసుకుంటే ఇంకా మంచిది. అలాగే శుభశకునాలను చూద్దాం. శుభశకునాలంటే ఆవు, ముత్తైదువులు, పువ్వులు, పండ్లు, పాలు, చంటి పిల్లలు ఎత్తుకుని వచ్చే తల్లులు, కన్య కన్యలు, మేలు కోరేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు అయితే ఇంకా మంచిది. మన మేలు కోరే వాళ్ళంటే ఇంట్లో వాళ్ళే కదా. అలాగే నూతన వధువరులు, కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే మంగళ వాయిద్యాలు, పెళ్ళి బా బాజా భజంత్రీలు వాయించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనమాట. మంగళ వాయిద్యాలు అంటే అది పెళ్ళికి స సన్నాయి మేళ అలాంటివి ఎదురొచ్చినా కూడా ఇంకా మంచిది. అవి శుభ అవి శుభ శకునాలు. ప్రయాణం చేసేటప్పుడు ఇలా శకునం చూసుకుని వెళ్తే మంచిది. ఒకవేళ అపశకునాలు ఎదురైతే ఆ రోజుకి ఆ పని వాయిదా వేసుకుని వెనక్కి వచ్చేయాలి, లేదంటే చాలా ఇబ్బంది పడాలి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.